allu arjun గురించి అడిగిన విషయాలను చెప్పినారు. నిజంగా ఏమైనా వచ్చింది అట్లా మాట్లాడొద్దు allu arjun గురించి?
తిట్టాను, నేను తిట్టానా?
తిట్టలేదు,
ఒకటి మీరు క్వశ్చన్ అడిగితే నేను దాక్కున్నానా?
కాకోలేదు.
ఆ క్వశ్చన్ అడగొద్దన్నానా? మరి ఎందుకు భయపడ్డాను నేను? ఎక్కడ భయపడ్డాను?
అంటే ఏమైనా allu arjun గురించి మాట్లాడుతూ మీరు టీడీపీ కండువా వేసుకుని ఏమైనా వచ్చినాయా మీకు?
ఎవరు నాకు చెప్పలేదు, ఎవరు నాతో అనలేదు, నాతో చెప్పలేదు.
ఓకే.
అది నేను ఏమన్నానని అక్కడ పొరపాటు, నేను ఏమన్నాను తప్పు ఉంటుంది అక్కడ? ఇది తప్పు అని ప్రశ్నించా, నా అభిప్రాయం చెప్పాను. ఆ తర్వాత వాళ్ళు బూతులు పెడుతుంటే అది తప్పు అని చెప్పా, అంతే. దాంట్లో ఏమైనా తప్పే ఉంది?
గతంలో allu arjun పైన మాట్లాడిన మాటలు కట్టుబడి ఉన్నారు.
100% నేను ఆ రోజు మాట్లాడింది ఫుల్ మెచ్యూరిటీతో మాట్లాడాను. నేను దాపరికం ఏమీ లేదు, మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా. 100% నేను ఏ మాట మాట్లాడున్నా ఆ మాట మీద పట్టుబడి ఉంటాను నేను 100% ఏదైనా.
ఓకే. అయితే ఇప్పుడు అంటే ఈ ఎలక్షన్ టైంలో మొత్తం మనం చూస్తాం కాకపోతే ఏంటంటే కొంత allu arjun గారి పైన కొంత ట్రోల్స్ చేస్తున్నారు. అది పర్టికులర్ కొంత ఏరియా వాళ్ళు సంబంధించి.
ఏమండి, మీరు కూర్చుంది allu arjun గారి థియేటర్లో. మనం allu arjun గారి గురించి ఇప్పుడు ఒక నేషనల్ అవార్డు విన్నర్ అండి. ఆయనకి మనం ఆయన మీద ఎవరైనా ట్రోల్ చేసే వాళ్ళకి నేను జనరల్గా చెప్తున్నాను, కళ్యాణ్ గారికి కానీ లేకపోతే మెగా ఫ్యామిలీ వాళ్ళకి కానీ ఎవరికి కూడా అలాంటి ఫీలింగ్ ఎప్పుడూ ఉండదు. వాళ్ళంతా ఎప్పుడూ ఒకటే. కాబట్టి ఒక నేషనల్ అవార్డు సాధించినటువంటి allu arjun గారిని అలా కొంతమంది వాంటెడ్గా ట్రోల్ చేయటం కానీ, ఇలా కొన్ని తమ్మునేల్స్ పెట్టడం కానీ ఇలాంటివి ఇక నుంచైనా ఆపేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అవును.
అంతే, ఇంకా అంతకుమించి.
Okay okay okay.
Ashwin గారు హాయ్. అశ్విన్ గారు ఇక్కడండి. Hi.
Hi hi brother.
So ఈరోజు తిరుమల కొండ కోసం మీరు మాట్లాడుతున్నారు. తిరుమల కొండ టార్గెట్ పెద్దిరెడ్డి అలాగే రోజా. తిరుమల కొండ గురించి మాట్లాడుతున్నారు. టీటీడీ బోర్డు మెంబర్గా ఏమన్నా అవకాశం కోసం ట్రై చేస్తున్నారా మీరు?
ఎవరయ్యా టీటీడీ బోర్డు మెంబర్ అంటే ఎవరు అనుకున్నారు? అదే గజపతి రాజు గారికి ఇచ్చారు స్వామి అంటే సోడా నువ్వేమంటే బోర్డు మెంబరా?
అది చైర్మన్ సార్, అది చైర్మన్. మేము అందులో మెంబర్స్ ఉంటారు కదా, తెలంగాణ నుంచి కూడా ఇస్తారు. అట్లా ఏమన్నా మీరు ఆసక్తి ఉందా?
అలా ఏం లేదు. వాటి మీద అవగాహన కూడా లేదు నాకు.
కేవలం భక్తి వెంకటేశ్వర స్వామి.
మనం ప్రశ్నించాలి, అడగాలి, అంతే. ఎదిరించాలి కానీ బెదిరించాలని కాదు, అంతే.
వైసీపీ వాళ్ళు చాలా మంది యూటర్న్ తీసుకుంటున్నారు పాలిటిక్స్ లో. యూటర్న్ వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డికి మాట్లాడుతున్నారు అనలిస్టులు కానీ, చాలా మంది పంచ్ ప్రభాకర్ లాంటి వాళ్ళు కానీ, శ్రీరెడ్డి లాంటి వాళ్ళు. ఏం చెప్తారు దీనిపై?
యూటర్న్ తీసుకుంటున్నారని భయపడ్డారు, ఇష్టారాజ్యంగా మాట్లాడినారు, ఇష్టం వచ్చేట్టు మాట్లాడారు, ఇప్పుడు కొంచెం భయపడ్డారు.
అంతే.
అంటే భయపడాలి కదా, ప్రభుత్వం వచ్చింది, సాక్ష్యాలు ఉన్నాయి, ఎక్కడ బొక్కలు వేస్తారని భయపడినట్టు.
అలీ గారు కూడా ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించినాడు. ఎందుకు అట్లా అంటారు?
ఆయన ఫస్ట్లో అవగాహన లేదు వాళ్ళ గురించి, మంచోడు అనుకున్నాడు, చెడు అని తెలిసిన తర్వాత వచ్చేసాడు.
అంతేగా, ఇంకంతే.
సో రీసెంట్ చెప్పండి.
నచ్చలేదు వచ్చేసాడు పాపం ఆయన. మనం ఏమంటాం, తెలుసుకున్నాడు.
సో రోజా గురించి మీరు గతంలో కూడా మాట్లాడినారు, చాలా ట్రోల్, చాలా వ్యూస్ కూడా వచ్చింది మీరు మాట్లాడిన దానికి, వైరల్ అయింది వీడియో, తాగుతో బాగా తాటి లాగా తలకాయ వేసుకుంటావు పెద్దగా అని.
అవును అవును అవును. మరి పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని ఎన్ని మాట్లాడలేదు, ఎన్ని వందలు మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని అనలేదా? సో నేనంటే తప్పే ఉంది, 100% తప్పులేదు అందులో.
సో జబర్దస్త్లో చేసేటప్పుడు చేసిన తర్వాత మీకు ఆమెకి ఏమైనా గ్యాప్ వచ్చిందా, ఏదైనా విషయంలో వేరియేషన్ కానీ ఏమైనా వచ్చిందా?
ఆవిడతో నాకు గొడవ ఏందా? ఆవిడ నేను ఏమైనా ఇద్దరు రియల్ ఎస్టేట్ చేసేవా, లేకపోతే ఇతర సినిమాలు చేసేవా?
ఏం లేదు. ఓకే ఓకే.
ఆవిడతో నాకు గొడవ ఉండడానికి అదేం లేదు.
సో kiraak rp ఈ విధంగా రోజా పైన మాట్లాడిన తర్వాత రోజా నుంచి కానీ వాళ్ళ మనుషుల నుంచి కానీ ఏమైనా చెప్పిందా ఏమన్నా?
ఏమో నాకు తెలియదు, నాకైతే ఫోన్ రాలే.
మీ వరకే
నాకు ఫోన్ రాలే. ఫోన్ వస్తే ఎందుకు భయపడాలి ఏంది ఇప్పుడు? నాకైతే ఫోన్ రాలే.
kiraak rp మంచిగా ఉంటుండే, నన్ను నా పైన ఇంత విమర్శ చేసినాడు అని చెప్పి.
మంచి దేనికయ్యా మంచి? చంద్రబాబు నాయుడు గారు మంచిగా లేరా ఆవిడతో? చిరంజీవి గారు మంచిగా లేరా? పవన్ కళ్యాణ్ గారు మంచిగా లేరా? ఎవరు మంచిగా లేరు? ఆవిడ ఎందుకు మాట్లాడింది మరి? దేనికి మంచి? ఏ ఏ శాఖకు ఆ శాఖ ఉంటుంది. రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు తప్పు చేస్తే నిలదీయాలా, సినిమాలోకి వస్తే యాక్టింగ్ బాగా చేస్తే ప్రశంసించాలా? దేని తేడా దానికి ఉంటుంది, అంతే.
సో లాస్ట్ ఈరోజు ఒక వార్త వైరల్ అవుతుంది, అఫీషియల్ పేపర్ అడ్వర్టైజ్మెంట్లో పవన్ కళ్యాణ్ ఫోటో లేదు, చంద్రబాబు రాజకీయం ఎంతే పవన్ కళ్యాణ్ మళ్ళీ పక్కకు పెట్టినాడు అని చెప్పి. ఏమంటారు దీన్ని?
అది నేనైతే చూడలే. అంటే ఒక పేపర్ అన్నప్పుడు రకరకాల ఎడిషన్స్ ఉంటాయి, రకరకాల పేపర్లు ఉంటాయి, పెద్దది చిన్నది పెద్ద ఉంటుంది. వాటి గురించి వాళ్ళు ఆలోచించే అంత టైము లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారికి ఉన్నంత రేంజ్ కానీ, ఆయన పెట్టే ఫ్లెక్సీలు కానీ, ఆయన చూసి చరిత్ర చూశాడు. కానీ ప్రస్తుతానికి ఆ పెన్షన్లు అందినాయా? పింఛన్లు అందాయి కదా, అవి అందితే చాలు. ఈ కాదు జగన్మోహన్ రెడ్డి లాగా ఫ్లెక్సీ వేయలేదు, ఫ్లెక్సీ కింద నా ఫోటో పెట్టలేదని ఆయన ఏం అనుకోడు. అదే పేపర్లు ఇంకో చోట ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఉండి ఉండొచ్చు. మొత్తం చూసుకుంటే ఇప్పుడు కావాల్సింది పేదలు అభివృద్ధి చెందారు లేదా, కానీ ఈ ఫ్లెక్సీలు అవి కాదు కదా, అంత ఫీల్ అయ్యే వాళ్ళు ఏం కాదు.
సంక్షేమ పథకాలు.
అదే ఇంకొక మాట చెప్తా గుర్తుపెట్టుకో. ఈరోజు అందులో మన లేరు అని నేను అంటున్నాను.
పవన్ కళ్యాణ్
అదే స్టేజ్ మీద లోకేష్ బాబు పవన్ కళ్యాణ్ గారి కాళ్ళ మీద పడి ఆశీస్సులు తీసుకున్నాడు. ఇదేమన్నా ఒక రూమ్లో తీసుకున్నాడా? ఒక పార్టీ ఆఫీసులో పర్సనల్గా తీసుకున్నాడా? భారతదేశంలో ప్రపంచంలో అందరూ తెలుగు వాళ్ళు చూస్తున్నాగా లైవ్లో పవన్ కళ్యాణ్ గారు వద్దన్నా కూడా కాళ్ళ మీద పడ్డారు. అంటే దాని అర్థం ఏంది?
బంధం ఏర్పడింది.
ఆశీస్సులు తీసుకున్నాడు అంటే ఒక మనిషి వంగి అలా అని అనాలంటే ఎంత శక్తి కావాలి, ఎంత సంస్కారం కావాలి, ఎంత సంసారబద్ధమైన మనిషి అయి ఉండాలి. అది చాలదు. అయ్యేముంది ఇట్లా? లోకేష్ బాబే ఒక సీఎం కొడుకు, ఎన్టీ రామారావు మనవడు, అలాంటి వ్యక్తే కాళ్ళ మీద పడి ఆశీస్సులు తీసుకోగలిగింది. ఇప్పుడు ఫోటో కావాలా?
kiraak rp future ఏంది? ఫ్యూచర్ ఏందన్న? టీడీపీలోనే ఉంటారా, పాలిటిక్స్లో యాక్టివ్గానే ఉంటారా, లేకపోతే సమయం వచ్చినప్పుడు ఇట్లా మీరు సపోర్ట్ చేస్తూ ఉంటారా?
నాకు తెలియదు. నేను ఎప్పుడు టీడీపీ కూటమికి సపోర్ట్గా ఉంటా. సమయం వచ్చినప్పుడు ప్రెస్ మీట్ పెట్టి నిలదీస్తాను, అంతే. భవిష్యత్తు ఏంటో నాకు తెలియదు.
పాలిటిక్స్లో యాక్టివ్గా ఉండడం, పోస్ట్ తీసుకోవడం ఏమన్నా?
వాళ్ళు ఇచ్చి దానికి మనం సమర్థులం అయ్యి మనం చేయగలము, మనం నిజాయితీగా ఉండగలం అంటే తీసుకుంటా, లేదంటే అవసరం.
Okay.
Okay, done.